హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఈరోజు వీడియోలో కొబ్బరి బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి ఈ టిప్స్ అనేవి ఫాలో చేస్తే మీకు కొబ్బరి బూరెలు అనేవి చక్కగా పొంగుతూ సాఫ్ట్గా చాలా బాగా వస్తాయన్నమాట. సో ఈ టిప్స్ అనేవి మీరు ఎక్కడా కూడా మిస్ చేయొద్దు అండ్ వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఈరోజు అయితే నేను కొబ్బరి బూరెల కోసం ఒక నేను కేజీ బియ్యాన్ని అయితే నానబెట్టుకుంటున్నాను. ఒక కేజీ బియ్యాన్ని ఒక రోజంతా నానబెట్టేసుకొని ఒక నాలుగైదు గంటలకు ఒకసారి వాటర్ని మారుస్తూ బియ్యాన్ని నానబెట్టుకొని తెల్లారి మార్నింగ్కి ఈ బియ్యంలో ఉన్న వాటర్ అంతా కూడా వడగట్టేసుకొని ఆ బియ్యాన్ని ఒక క్లాత్ మీద వేసుకొని పూర్తిగా డ్రై చేసుకోవాలి. బియ్యాన్ని మొత్తం కూడా తడి లేకుండా ఎక్కడా కూడా ఒక క్లాత్ మీద వేసుకొని మొత్తాన్ని తడి లేకుండా చూసుకోవాలి. అండ్ ఇప్పుడు కేజీ బియ్యానికి నేను ఇంకొక అర కేజీ బియ్యం ఎక్స్ట్రా నానబెట్టుకున్నాను. దీనివల్ల మనకి పాకంలో పిండి ఎక్స్ట్రా పట్టింది, ఎక్స్ట్రా కావాలి అనుకుంటే మనకి సైడ్కి పిండి ఉంటుంది కాబట్టి ఒక కేజీన్నర ఎక్స్ట్రా నానబెట్టుకోండి, అంటే అర కేజీ ఎక్స్ట్రా నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్నాక మనం ఏ రోజైతే బూరెలు చేయాలి అనుకుంటున్నామో ఆ రోజు పొద్దున్నే బియ్యాన్ని ఈ ఈ విధంగా మెత్తగా పిండి పట్టించుకోవాలి. ఇలా పిండి పట్టించుకున్నాక దీన్ని ఈ విధంగా చేతులతోటి నొక్కి పట్టి పెట్టుకొని పైన మూత పెట్టుకోవాలి. సో ఇలా చేయడం వల్ల పిండి అనేది తడి ఆరిపోకుండా ఉంటుంది. కొబ్బరి బూరెలకి మెయిన్గా ఏంటంటే తడి అనేది అస్సలు ఆరిపోకూడదు. ఇప్పుడైతే కేజీ బియ్యానికి ఒక పెద్ద సైజ్ అయితే ఒక కొబ్బరికాయ ఒకటి సరిపోతుంది, చిన్న చిన్న కాయలు అయితే రెండు సరిపోతాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, కొబ్బరి ఎక్కువ వేస్తే బాగుంటుందేమో అనే ఉద్దేశంతో మీరు ఒక రెండు కాయలు ఎక్స్ట్రా వేసారంటే అదంతా కొబ్బరి బూరెలు మొత్తం కూడా కొబ్బరి కొబ్బరిగా అయిపోయి ఆయిల్లో వేయగానే విరిగిపోతాయి. కాబట్టి ఒక్క కాయ చాలు. ఒక్క కాయని ఈ విధంగా ముక్కల్లాగా వేసుకొని మిక్సీలోకి వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. అండ్ ఇప్పుడు కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ముప్పావు కేజీ బెల్లాన్ని దంచి పెట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకొని కరగ కరిగించుకొని ఒక దాంట్లోకి పోసుకొని ఈ విధంగా వడగట్టుకోవాలి. డస్ట్ పార్టికల్స్ ఏమీ రాకుండా ఈ విధంగా వడగట్టుకొని పొయ్యి మీద పెట్టి బెల్లాన్ని ఈ బెల్లం పాకాన్ని అయితే బాగా మరిగించుకోవాలి. ఈ బెల్లం పాకం అనేది మరిగేటప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ కొబ్బరి పేస్ట్ని అయితే ఈ పాకంలోకి వేసుకొని కొబ్బరిని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అంటే కొబ్బరి అనేది పాకంలో బాగా ఉడకాలి. ఈ కొబ్బరి ఉడికేటప్పుడు ఇందులోకి కొంచెం యాలకుల పొడి, అలాగే ఒక పావు కప్పు అంతా నెయ్యి కూడా వేసుకొని పా ఈ బెల్లాన్ని అయితే బాగా పాకం పట్టించుకోవాలి. ఈ కొబ్బరి బూరెలకైతే పాకం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా బెల్లం అనేది అడగంటకుండా ఈ విధంగా కలుపుకుంటూ బెల్లం కొంచెం చిక్కగా అవగానే ఈ విధంగా ఒక ప్లేట్లోకి కొద్దిగా నీళ్లు పోసుకొని ఆ గిన్నె పక్కనే పెట్టేసుకొని కొంచెం కొంచెం పాకాన్ని అయితే వాటర్లో వేసుకుంటూ చెక్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే పాకం అయితే ఇంకా రాలేదు, ఇంకొద్దిసేపు ఉడికించుకోవాలి. సో ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అప్పుడు పాకాన్ని అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు మరొకసారి ట్రై చేద్దాం. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే కొంచెం వాటర్ పోసుకొని మరి ఇంకొంచెం బెల్లం పాకాన్ని అయితే ఈ వాటర్లో వేసేసుకొని ఈ విధంగా దగ్గరగా అనాలి. చూసారు కదా, ఈ వాటర్లో అయితే బెల్లం అయితే కరిగిపోతుంది.
ఈ విధంగా కరగకుండా ఒకటికి రెండు సార్లు కూడా ఈ పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దగ్గరగా అంటూ ఉంటే చిన్న ముద్దలాగా రావాలన్నమాట. అలా వచ్చేంత వరకు పాకాన్ని అయితే వెంట వెంటనే టూ మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. సో ఈ ఈ కొబ్బరి బూరెలకైతే పాకం అనేది చాలా ఇంపార్టెంట్. పాకం ఏమాత్రం కొంచెం మిస్ అయినా సరే ఈ కొబ్బరి బూరెలు అనేవి పర్ఫెక్ట్గా రావు. ఇలా టూ మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఇలా వాటర్లో వేయగానే దగ్గర ఇలా ఈ విధంగా వేలుతో దగ్గరగా అనగానే చిన్న ఉండలాగా రావాలి, చేతికి రావాలన్నమాట ఉండ. అలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు ఎప్పుడైతే పాకం వచ్చిందో వెంటనే ఈ తడి బియ్య పిండిని చేతితోటి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా బాగా మొత్తం కూడా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. పిండి మరీ జారుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇలా మొత్తం ఈవెన్గా కలిపి కలుపుకోవాలన్నమాట. నేను ఎందుకు ఎక్స్ట్రా పిండి కావాలి ఉంచుకోవాలని చెప్పానంటే, మీరు బెల్లం కరిగించేటప్పుడు కొంచెం వాటర్ ఏమైనా ఎక్కువ వేసినా సరే మనకి ఆ పిండి అనేది కొంచెం ఎక్కువగా పడుతుంది కాబట్టి ఎక్స్ట్రా ఉంచుకుంటే చాలా మంచిది. ఇప్పుడైతే మొత్తం కలుపుకున్నాక మూత పెట్టేసుకొని కొద్ది పిండిని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇది తడి ఆరిపోకుండా చూసుకోవాలి ఈ బూరెల మిశ్రమం. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా బూరెలా ఒత్తుకోవాలి. ఒక ఆయిల్ పేపర్ కానీ ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకొని కొంచెం ఆయిల్ రాసేసుకొని ఈ విధంగా బూరెలా ఒత్తుకొని ఫస్ట్ ఒకటి ఒకటి రెండు అట్లా వేసుకుంటూ చెక్ చేసుకోండి ఎలా వస్తున్నాయో. మనకి పర్ఫెక్ట్గా వస్తున్నాయి అనుకున్నప్పుడు అన్నిటినీ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్లేమ్లో పెట్టొద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్. మనం పాకం ఒక్కటి చూసుకున్నామంటే ఈ కొబ్బరి బూరెలు అనేవి పర్ఫెక్ట్ అయిన కొబ్బరి బూరెలు మనకి చాలా బాగా వస్తాయి. చూసారుగా చక్కగా పొంగుతూ ఉన్నాయి. ఇలా వేసుకుంటూ అన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చవు. ఒకటి గుర్తుపెట్టుకోండి, కొబ్బరి ఎక్కువైంది అంటే మాత్రం ఆయిల్లో వేయగానే కొబ్బరి బూరెలు అనేవి విరిగిపోతాయి. కొబ్బరి ఎక్కువ వేయొద్దు. నేను చెప్పినట్టుగా ఒక కాయ వేసుకోండి, కేజీ బియ్యానికి కరెక్ట్గా సరిపోతుంది. అండ్ బెల్లం కూడా ముప్పావు కేజీ కరెక్ట్గా సరిపోతుంది. అండ్ బెల్లం కూడా మంచి బెల్లం వాడండి. మంచి బెల్లం వాడితేనే పాకం కూడా బాగా వస్తుంది. మనం వాడే బెల్లం అలాగే కొబ్బరి వీటిని బట్టే మనకి కొబ్బరి బూరెలు అనేవి పర్ఫెక్షనెస్ అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది. సో చూసారు కదా, కొబ్బరి బూరెలు అనేవి ఈ విధంగా అన్నిటినీ కూడా వేడి అనేది చల్లారిపోకూడదు. ఆ పా ఆ పిండి ఏదైతే ఉంటుందో కొంచెం కొంచెం పిండిని బయటికి తీసుకుంటూ అన్నిటినీ బూరెలా ఒత్తుకోవాలి. మొత్తం కూడా ఒకేసారి బయట పెట్టేసుకొని ఒత్తేసుకుంటే అవి పిండి అనేది వేడి చల్లారిపోయి ఒత్తేటప్పుడు మనకి పగిలినట్టుగా వస్తాయి. కాబట్టి వేడి మీదనే ఫాస్ట్గా చేసేసుకోండి. అది వేడి చల్లారకుండా ఉండాలంటే అది గిన్నెలోనే ఉంచేసుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ చేసుకోండి. ఇంతే. ఈ కొన్ని టిప్స్ పాటించారంటే చక్కగా ఉండే మంచిగా పొంగుతూ ఉండే కొబ్బరి బూరెలు అనేవి రెడీ అయిపోతాయి. ఈ సంక్రాంతికి నేను చెప్పిన విధంగా ఒకసారి ఈ కొబ్బరి బూరెలు ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. అండ్ మీరు ఈ బియ్యపిండి అయితే ఏదైతే నానబెట్టుకోవాలని చెప్పానో కేజీ బియ్యపిండికి అర కేజీ ఎక్స్ట్రా ఆ పాకంలో చెప్పాను కదా, పాకంలో మనకి కొంచెం ఎక్స్ట్రా పిండి కావాల్సి వచ్చింది, కొంచెం లూజ్ ఉంది, ఇంకొద్దిగా పిండి వేయాలి అనుకున్నప్పుడు అప్పటికప్పుడు పిండి కావాలంటే రాదు కాబట్టి కొద్దిగా అర కేజీ ఎక్స్ట్రా నానబెట్టుకున్నారంటే ఆ పిండి అనేది మనకి ఎక్కువ కావాలి, ఎక్కువ పట్టిద్ది అనుకున్నప్పుడు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. జస్ట్ ఈ కొన్ని టిప్స్ పాటించండి చాలు, పర్ఫెక్ట్గా ఉండే కొబ్బరి బూరెలు అనేవి రెడీ అయిపోతాయి. సో చూసారు కదా, అన్నీ కూడా చాలా చక్కగా పొంగుతూ అన్ని కొబ్బరి బూరెలు కూడా చాలా బాగా వచ్చాయి. ఆయిల్ కూడా ఎక్కడ ఏం పీల్చవు. అరిసెలు చేయడం రాని వాళ్ళు ఇంకొక మెథడ్లో అరిసెల ప్లేస్లో మీరు ఈ కొబ్బరి బూరెలను ఎంచుకోవచ్చు అనమాట. చాలా బాగా వస్తాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అరిసెలు చేయడం చేయడానికి భయపడే వాళ్ళు ఈ కొబ్బరి బూరెలు ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి అనమాట. సో చూసారు కదా, మీరు తప్పకుండా ఈ సంక్రాంతికి నేను చెప్పిన కొలతలతోటి అండ్ నేను చెప్పిన టిప్స్ తోటి ట్రై చేసి చూడండి. కొబ్బరి బూరెలు చాలా బాగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you friends, thanks for watching.